ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ఇంట్లో అసలు ఎప్పుడూ కూడా డబ్బుకు లోటు లేకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అన్న సందేహం ఉంటూ ఉంటుంది. ఈ మధ్యకాలంలో గమనిస్తూ ఉంటే జీతం వచ్చిన కొద్ది రోజులకు 15-20 రోజులకి మళ్ళీ జీతం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు. అంటే ఖర్చులు కూడా అంత అధికంగా పెరిగిపోతూ ఉన్నాయి. అందుకని చెప్పేసి మరి డబ్బుకు లోటు లేకుండా ఉండాలి అని అంటే, పుష్కలంగా డబ్బు మన చేతిలో ఉండాలి అంటే ఏం చేయాలి? సింపుల్ పరిహారం నానా తెలియచేసేది. ఎప్పుడూ నేను ఈ కార్యక్రమంలో తెలియజేసినట్టుగా ఎన్నో సంవత్సరాల నుంచి తెలియజేస్తున్నాను. డబ్బుకు లోటు లేకుండా ఉండాలంటే శ్రీచక్రం అన్న దైవిక వస్తువు, దానికి ఏమి ఎలాంటి పూజాది కార్యక్రమాలు అక్కర్లేదు. అది ఒక చక్కగా కలిసి వచ్చేటువంటి వస్తువుగా భావించి అది కలెక్ట్ చేసుకుని ఆఫీస్కి వచ్చి కలెక్ట్ చేసుకున్నానా, అది బీరువా లాకరులో ఒక్కటే కోరిక అనుకొని పెట్టండి. ఆ కోరిక అమ్మవారి దయ వల్ల నెరవేరుతుంది. మరొకటి కూడా నేను తెలియచేస్తూ ఉన్నాను. ఇందులో ఒక చిన్నది ఎర్రని వస్త్రం అనేది తీసుకోండి. చిన్న ఎర్రని వస్త్రము, ఆ ఎర్రని వస్త్రము అది శుక్రవారం నాడు తీసుకోండి. ఒక చిన్న ఎర్రని వస్త్రం తీసుకొని అందులో మీరు చేయాల్సింది ఉప్పు, రాళ్ల ఉప్పు కొద్దిగా ఒక పిడికెడు రాళ్ల ఉప్పు ఆ ఎర్రని వస్త్రంలో వేయండి. అలాగే ఒక పిడికెడు నవధాన్యాలు కూడా అందులో వేయండి. వేసి అలాగే ఒక చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ అందులో వేయండి. వేసి పచ్చకర్పూరం కూడా వేసి దేవుడి దగ్గర ఉంచి మీ పూజా ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యాక దాన్ని ముడి కట్టి మీ సింహద్వారం పైన కట్టండి. సింహద్వారానికి పైన కట్టండి. వాస్తవంగా దీనివల్ల నెగటివ్ అనేది ఏది రాదు. లక్ష్మీ అమ్మవారు ఆకర్షణ అని అంటారు, ఆకర్షించి లోపలికి వచ్చే అవకాశం ఉంటుంది. సింహద్వారానికి బయట వైపు కట్టండి అన్న, లోపల కాదు, ఇన్సైడ్ కాదు, అవుట్ సైడ్ సింహద్వారం పైన మూట కట్టండి. మీరు అలా కట్టారు అని అంటే మాత్రం డబ్బుకు లోటు అనేది ఉండదు. ఆ కడితే డెఫినెట్గా ఆకర్షించి, ధనాన్ని ఆకర్షించి పుష్కలంగా డబ్బు మీ ఇంట్లో ఉండేలా చేస్తుంది. మెయిన్ ప్రధానంగా అది ఉన్నది అని అంటే మీకు అసలు నెగటివ్ అనేది ఏది కూడా రాదు. అందుకని పాజిటివ్ ఎనర్జీ కోసం నేను తెలియచేసేది ఈ విధంగా చక్కగా మీరు ఎన్ని శుక్రవారాలనే చేయొచ్చు, ప్రతి శుక్రవారం చేయాలా అనేం లేదు. ఒక శుక్రవారం అయితే కంపల్సరీ చేయండి చాలు. ఎప్పుడైనా సరే మనం దాన్ని తీసేసి ఏం చేయాలమ్మా అన్న సందేహం కలిగితే కనుక అది పారే నీటిలో వదిలేయండి, లేదా తొక్కని ప్రదేశంలో వేయండి. పారే నీటిలో కానీ తొక్కని ప్రదేశంలో కానీ ఉంచండి. దీనివల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుంది నాన్న, డెఫినెట్ గా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇదే పరిహారము నేను మళ్ళీ తెలియచేస్తున్న ఇంకొకళ్ళకి, ఎవరి కోసము అంటే కొంతమందికి పోర్షన్స్ ఖాళీగా ఉంటాయి, ఇల్లు కానీ షట్టర్ కానీ. అమ్మగారు మా పోర్షన్ ఖాళీగా ఉండి కిరాయికి ఎవరు రావట్లేదు, 2 నెలలు అయింది, 3 నెలలు అయింది, 4 నెలలు అయింది, ఇంతవరకు రాలేదమ్మా అని కొంతమంది బాధపడుతుంటారు. వాళ్ళు కూడా ఈ చిన్న పరిహారం చేయండి. మీరు ఏ పోర్షన్ అయితే ఖాళీగా ఉందో ఆ పోర్షన్కి బయట వైపుకి మీరు కట్టండి, చాలా తొందరగా ఫిలప్ అవుతుంది నాన్న. ఇంట్లోకి తొందరగా వస్తారు, ఇల్లు చాలా త్వరగా ఫిలప్ అవుతుంది. వాళ్ళకు కూడా చక్కగా డబ్బుకి లోటు అనేది ఉండదు. గృహ యజమానుడిగా మీరు చేసిన మరి అద్దెకున్న వాళ్ళు కూడా బాగుంటే మీరు బాగుంటారు. వాళ్ళు ఎప్పుడూ పలానా వాళ్ళ ఇల్లు మాకు బాగా కలిసి వచ్చింది అని కూడా చెప్తూ ఉంటారు. అందుకని ఈ చిన్న పరిహారం అనేది మీరు ఆచరించండి. నెక్స్ట్ మంత్ అంటే ఏప్రిల్ నెలలో 13వ తారీఖు ఆదివారం రోజున నేను తిరుపతిలో అందుబాటులో ఉంటాను.